నేను ఈరోజు మీ అందరినీ కోరేది, 13వ తారీఖున ఎన్నికలు జరిగే రోజున పోలింగ్ స్టేషన్ పోయే ముందు ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించుకోండి. నేను ఈరోజు మీ ముందరికి వచ్చాను, సూపర్ 6తో మీ ముందరకు వచ్చాను. నిన్ననే పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఒక 4 పాయింట్లు యాడ్ చేద్దామన్నారు, దాన్ని కూడా నేను ఒప్పుకుంటానని చెప్పాను. ఇదే కాదు, అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. సూపర్ 6లో మా ఆడబిడ్డలకు పెద్ద పీటేసే కార్యక్రమాన్ని చేపట్టాను. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో ఆడబిడ్డలకు గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆస్తిలో సమాన హక్కు, మహిళా విశ్వవిద్యాలయం. అదే సమయంలో మా ఆడబిడ్డలకు రాజకీయాల్లో ఇప్పుడే కత్తెర కృష్ణ వచ్చిందంటే ఆ పదవి రిజర్వేషన్లు పెట్టిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి తెలియజేస్తున్నా. దానివల్ల ఇలాంటి మహిళలు కొన్ని లక్షల మందికి పదవులు వచ్చాయి. అది ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ. తర్వాత నేను వచ్చినాక డ్వాక్రా సంఘాలు పెట్టాను, పొదుపు ఉద్యమం నేర్పించాను, నాయకత్వ లక్షణాలు నేర్పించాను. మీరు కూడా ఆర్థికంగా వెసులుబాటు రావాలని ఆడబిడ్డల్ని ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతి ఒక్క ఆడబిడ్డను చదివించమన్నాను. 33% ఉద్యోగాల్లో కాలేజ్ సెట్లో రిజర్వేషన్లు పెట్టాను. ఆ ఒక్క నిర్ణయం మీరు ఈరోజు చూస్తే చదువుకున్న పిల్లలు మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఒకప్పుడు వరకట్నం కోసం తల్లి తండ్రి బాధపడేవాళ్ళు. ఇప్పుడు వరకట్నం పోయి రివర్స్ కట్నం వచ్చి ఆడబిడ్డలకు డబ్బులు ఇచ్చి మగపిల్లలు పెళ్లి చేసుకునే పరిస్థితి వస్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన స్ఫూర్తి. ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఎప్పుడు ఆడబిడ్డలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు కూడా ఎన్నికలను చూసింది ఏ పార్టీ ఏం చేశారు, ఏ పార్టీ వల్ల లాభం వస్తుంది, ఏ పార్టీ వల్ల నా పిల్లలు బాగుపడతారు, నా భవిష్యత్తు బాగుంటుంది, నా కుటుంబం బాగుంటుందని ఆలోచిస్తారు. మీరు ఒకసారి ఆడబిడ్డలంతా ఆలోచించండి.
నేనిచ్చే సూపర్ 6, ఇందులో మొదటిది ఆడబిడ్డ నిధి. ఒక ఆడబిడ్డకు నెలకు 1500, ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500, నలుగురుంటే 6000. ఆంక్షలు లేవు. మీ ఇంటికి నేరుగా మీ అకౌంట్కు డబ్బులు వేసే బాధ్యత నాది. అయితే ఈ డబ్బుల్ని సద్వినియోగం చేయండి. మళ్ళా మగవాళ్ళకు మందు షాపుకు డబ్బులు ఇచ్చేస్తే లేనిపోని సమస్యలు వస్తాయి. రెండోది తల్లికి వందనం. ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఒక్కొక్క బిడ్డకి. ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, 5 మంది ఉంటే 75,000 కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీకు అనిపిస్తుంది ముఖ్యమంత్రి ఏంటి పిల్లలు కనమంటున్నాడా అని, బాబు గారు పిల్లలు కనమంటారా అనుకుంటున్నారు. కాదు, పిల్లలే మన ఆస్తి, మన సంపద. జనాభా లేకపోతే మనం చెట్లకు జంతువులకు సేవ చేయాల్సి వస్తుంది. మనుషులకు సేవ చేయాలంటే మనుషులు కూడా ఉండాలి, పిల్లలు కూడా ఉండాలి, అన్ని వయసులో ఉండాలి. అందుకే ఈ స్కీమ్ తీసుకొచ్చారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో ఎంతమంది పిల్లలుంటే వాళ్ళు ప్రయోజకులైతే మీకు అంత సంపాదన ఇచ్చే పరిస్థితి వస్తుంది. అదే నా ఉద్దేశం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే కాదు, ధరలు పెరిగాయి. నేనే గ్యాస్ ఇచ్చాను ఒకప్పుడు దీపం కింద, దుర్మార్గులు వచ్చారు, రేట్లు పెరిగిపోయినాయి, మీరు గ్యాస్ వాడడం మానేస్తున్నారు. ఎప్పుడు కూడా గ్యాస్ వల్ల కొన్ని లాభాలు మీరు చూస్తే మీ ఆరోగ్యాన్ని బాగు చేయడం కోసం, మీ కష్టాలు లేకుండా ఉండడం కోసం, సులభతరంగా వంట చేయడానికి ఎప్పుడో దేశంలో మొట్టమొదటిసారిగా నేనే గ్యాస్ ప్రవేశపెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాను. ఈరోజు మీరందరూ బాధపడుతున్నారు కాబట్టి ఒకటే హామీ ఇస్తున్నా, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చి ఆటకెక్కిన స్టవ్ని మళ్ళీ ఉపయోగించే పరిస్థితి తీసుకొస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నా చెల్లెలు, నా అక్కలు ఏ ఒక్కరు కూడా వంట చేసేటప్పుడు కళ్ళలో నీళ్లు రాకూడదనేది, కడుపులేకి పొగ పోకూడదనేది నా అభిమతం. మీ ఆరోగ్యమే నాకు ముఖ్యం. అందుకే 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇది కాకుండా ఈరోజు మీ అందరి కోసం నేనే ఒకసారి చూస్తే ఆర్టీసీలో కండక్టర్ ఉద్యోగాలు నేనే ఇచ్చాను మహిళలకి, డ్రైవర్లుగా కూడా రమ్మన్నాను, కానీ సాహసం చేయలేకపోయారు. కానీ ఈరోజు అందుకని నేను ఒకప్పుడు ఫ్రంట్లో కొన్ని సీట్లు కూడా మహిళలు పెట్టాను. ఈరోజు హామీ ఇస్తున్నా, ఉచిత ప్రయాణ సౌకర్యం మా ఆడబిడ్డలకు ఏర్పాటు చేస్తా. దీనివల్ల మీకు చాలా లాభాలు వస్తాయి. ఎవరైనా ఉద్యోగం చేసే మహిళ నేరుగా బస్సులో పోయి ఇంటికి తిరిగి రావచ్చు, ఖర్చులు ఆదా అవుతాయి, చాలా వరకు ఉపయోగపడుతుంది. అదే కాదు, ఈరోజు మీరందరూ కూడా ఎవరైనా ఎక్కడన్నా ఏ పనులున్నా ఆ పనులు చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఈరోజు నేను ఒకటే మీ అందరికీ, మహిళలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మా అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇంట్లో ఆలోచించండి. మిమ్మల్ని గురించి మొట్టమొదటిసారిగా ఆలోచించిన పార్టీ, ఆలోచించిన నాయకులం ఎన్టీఆర్, నేను, తెలుగుదేశం పార్టీ. ఈరోజు మళ్ళా మీ యొక్క జీవితాల్లో 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేయడం, 20 రూపాయలు ఇస్తాం. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపాదన ఏ విధంగా సంపాదించాలో తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వచ్చిన సంపద ఈ పేదవాళ్లకు పంచి మళ్ళా మిమ్మల్ని పైకి తీసుకురావడం నా అభిమతం. జగన్మోహన్ రెడ్డి చేసే పని అప్పులు తేవడం, తెచ్చిన అప్పులు మెక్కేయడం, రాష్ట్రంలో ఉండే వనరులన్నీ స్వాహా చేయడం, మీ జీవితాల్లో చీకటి తీసుకొస్తున్నాడు చీకటి జీవోలతో. నేననేది మీ జీవితాల్లో వెలుగులు రావాలని, మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండాలని నేను మిమ్మల్ని అందరినీ అపీల్ చేస్తున్నా. మహిళలు ఆలోచించాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా. పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు తమ్ముళ్ళంతా. నేను అడుగుతున్నా, మీకు ఉద్యోగాలు వచ్చాయా అని అడుగుతున్నా. జాబు రావాలంటే అందరూ కన్విన్స్ అయిపోయారు. ఎవరిని మాట్లాడా మళ్ళీ జాబు రావాలంటే బాబు రావాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, నేను బెస్ట్ డ్రైవర్ని ఈ రాష్ట్రానికి.
ఒక ఆటో డ్రైవర్కి ఆదర్శంగా వాళ్ళని ఆదుకుంటా. యువత భవిష్యత్తు నేనే ముందుకు తీసుకుపోతూ మిమ్మల్ని సేఫ్గా మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత నాది. మా మహిళలకు రక్షణ ఇస్తూ ఏ మహిళకు కూడా అన్యాయం జరగకుండా మా తమ్ముడు పెట్టుకున్నాడు ఏపీకి డ్రైవర్ బాబు. మీరు ఒకటే పెట్టుకోండి, ఏపీకి ఆదర్శ డ్రైవర్ బాబు. ఇది చేస్తా. తమ్ముళ్ళు డిఎస్సి పెడతా, మెగా డిఎస్సి పెడతా, ఉండే ఉద్యోగాలు ఇస్తా. మొదటి సంతకం డిఎస్సి పైనే పెడతానని మరొకసారి హామీ ఇస్తున్నా. రెండోది జాబ్ క్యాలెండర్ ఇస్తా, 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం. సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చి అమ్మా నాన్న పైన ఆధారపడకుండా ఒక కుటుంబ పెద్దగా ఈ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను దారిలో వస్తా ఉంటే చూశాను పిల్లల్ని, చాలా ఉత్సాహంగా వస్తున్నారు, ఒక నమ్మకంతో వస్తున్నారు. నేనంటే అలాంటి పిల్లలందరినీ చూడండి. ఆ తండ్రి ఎల్లో షర్ట్ వేయించి, ఎల్లో కండువా వేయించి, చంద్రన్న నా బిడ్డకు నువ్వే ఆదరణ, నా బిడ్డ భవిష్యత్తు నీ చేతిలో పెడుతున్నానని ఆ తండ్రి చెప్తున్నా అంటే అది నా బాధ్యత. నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, నాకు రాజకీయం ముఖ్యం కాదు, ఉద్యోగాలు ముఖ్యం కాదు, పదవులు ముఖ్యం కాదు. నేను చూడని పదవి కూడా లేదు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిని, 15 ఏళ్ళు అపోజిషన్ లీడర్ని. నేను చేసిన పనులు శాశ్వతం. ఇప్పుడే కాదు, చరిత్రలో తెలుగు వారి చరిత్ర రాస్తే తెలుగుదేశానికంటే ముందు, తెలుగుదేశం తర్వాత ఎన్టీ రామారావు గారు ఏం చేశారు, నేనేం చేశానో చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోతాయని కూడా మీకు తెలియజేస్తున్నా. కానీ ఈరోజు నా ఆవేదన, నా బాధ, తెలుగు వారికి 2 రాష్ట్రాలు ఉన్నాయి. ఒక రాష్ట్రం తెలంగాణ, నేనే అభివృద్ధి చేశాను హైదరాబాద్ని, అది తెలంగాణకి వెళ్ళింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. 5 ఏళ్లు అధ్వాన స్థితికి వెళ్ళి 30 ఏళ్ళు వెనుకబడిపోయాం. ఈ ముఖ్యమంత్రి రివర్స్ గేర్ నడిపించాడు. రివర్స్ టెండర్ అని మీ జీవితాలను రివర్స్ చేసిన దొంగ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
నేను ఒక బాధపడుతున్నా, 40 ఏళ్ళు నన్ను ఆదరించారు, గౌరవించారు, మీ గుండెల్లో పెట్టుకున్నారు. ఏ నాయకుడికి దక్కని గౌరవం నాకు దక్కింది. నన్ను నమ్మిన ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పర్వాలా, మళ్ళీ మీ జీవితాల్లో వెలుగివ్వాలి, అంతవరకు నేను మీకోసం పనిచేయాలని దృఢ సంకల్పంతో మీ ముందుకు వచ్చాను. అందుకే మిమ్మల్ని అందరినీ ఎక్కడికక్కడ ఆలోచించమని కోరుతున్నా, ఆశీర్వదించమని కోరుతున్నా. ఈరోజు మా తమ్ముళ్ళు రాస్తున్నారు విజన్ 2047. ఒకప్పుడు దేశంలో విజన్ 2020 పెట్టిన నాయకుడిని నేనేనని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈరోజు 2047కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1 గాని నెంబర్ 2 ఉంటుంది. భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉంటారు. పేదరికం లేని దేశంగా తయారు చేయడం సాధ్యం. ఇది అసాధ్యమేం కాదు. నా ఆలోచన ఒకటి, ఆంధ్రప్రదేశ్లో జీరో పావర్టీ అంటే పేదరికం లేని రాష్ట్రం నా ఆలోచన, నా ధ్యేయం. ఇది ఎన్టీ రామారావు గారి కల. తప్పకుండా జయప్రదం చేస్తా, నా జీవితాన్ని అంకితం చేస్తాను. ఏ పని చేసినా పేదవాళ్ళ కోసమే చేస్తాను, వాళ్ళ పైకి తీసుకొస్తాను, సంపద సృష్టిస్తాం, ఆ సంపద వాళ్ళకే అప్పజెప్పి ఆర్థికంగా పైకి తీసుకొస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవే కాకుండా అన్నదాతకు 20,000 రూపాయలు ఇస్తాం. రైతే రాజు చేసే బాధ్యత మాది. ఏ రైతు కష్టపడకుండా అన్ని విధాలు ఆదుకుంటాను. ఇంకో పక్క ప్రతి ఒక్క ఇంటికి కొళ్ళాయితో నీళ్లు ఇస్తాం. ఇదే కాదు, ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు పింఛనిచ్చే బాధ్యత మాది. దానికి కూడా నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ఏప్రిల్ నెల నుంచే 4,000 రూపాయలు పింఛను ఇస్తాం. మనకు జూన్లో ఎన్నికలు అవుతాయి. జూన్ వరకు కూడా వెయిట్ చేయక్కర్లేదు. ఏప్రిల్ నుంచి 4,000 అంటే జూలైలో అదనంగా 4,000 ప్లస్ 3,000 నెలకు 1,000 రూపాయలు వస్తాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మనం 7,000 రూపాయలు ఇస్తాం. అతనిచ్చే 1000కో 2,000కో అమ్ముడు పోవద్దండి.
అది పాపిష్టి డబ్బులు, మద్యంలో దోచుకున్న డబ్బులు, ఇసుకలో దోచుకున్న డబ్బులు, మిమ్మల్ని నాశనం చేసిన డబ్బులతో మనకు వద్దని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇదే కాకుండా వికలాంగులకి పెంచను 4,000 నుంచి 6,000 చేస్తాం. ఇది కాకుండా వాలంటీర్లు కూడా చెప్తున్నా, మీ జీవితాలతో ఆడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరేమి బానిసలు కాదు, నేను మీకు అండగా ఉంటా, మీరు ప్రజలకు సేవ చేయండి, నేను మీకు తోడుగా ఉంటానని వాలంటీర్స్ వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తున్నా. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయము, కానీ మీరు కూడా బాగుపడాలి కాబట్టి 5,000 రూపాయలు 10,000 రూపాయలు చేసే బాధ్యత మాది. ఎప్పుడైతే 10,000 అన్నామో జగన్మోహన్ రెడ్డి గొంతులో వెలక్కాయ పడిపోయింది. ఏం చేయాలో తెలియడంలా గింజుకుంటున్నాడు. నేనేదో వాళ్ళకు కూడా 10,000 ఇస్తానంటే నేను ఒప్పుకున్నానంట. ఎస్, నేను ఒకే మాట చెప్తున్నా, నువ్వు విధ్వంసకారుడివి, నేను కన్స్ట్రక్షన్ చేసే వ్యక్తిని. నాది విజన్, నీది పాయిజన్. నువ్వు రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వచ్చావు, నేను రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి వచ్చానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ప్రతి ఒక్క వాలంటీర్కి విజ్ఞప్తి చేస్తున్నా, రాజీనామా చేయమని బెదిరిస్తారు, మిమ్మల్ని మోస పెడతారు. ఈ నెల 10,000 15,000 రూపాయల డబ్బులు మీ చేతుల్లో పెడతారు. దానికోసం మీరు ఆశపడితే వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం, వచ్చే ప్రభుత్వం మాదే, మీ ఉద్యోగం గోవిందా వినద్దని మాత్రం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవడైనా ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి, అధికారంలో ఉండే వ్యక్తి వాలంటీర్లు రాజీనామా చేయమంటారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మంచిదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ద్రోహం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మోసం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ప్రభుత్వ ధనంతో పార్టీ సేవ చేయించుకోవాలంటే ప్రజల అమాయకుల చితకు కొడతారు, నిన్ను వదిలిపెట్టరు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. ఏ వాలంటీర్ భయపడద్దండి, రాజీనామా చేయొద్దండి. వాళ్ళు బెదిరించినా నేను అండగా ఉంటా. చెప్పండి, వచ్చేది చంద్రన్న ప్రభుత్వం, ఏం బాధ లేదు.
మాకు ప్రజలు ముఖ్యం, మీ పార్టీ కాదు. ప్రజల కోసం సేవ చేస్తాం, వైసీపీ కోసం సేవ చేయమని మీరు చెప్పండి. మీకు అండగా ఉండి 10,000 ఇవ్వడం కాదు, 10,000 తీసుకునే వాళ్ళకి లక్షల రూపాయలు సంపాదించే మార్గం, మీ ఊర్లో కూర్చొని సాధించే మార్గం నేను చూపిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.